ఎందుకంటే ఇది సిబిఐ కాకపోతే మనకేంది భావం ఇది మనమే చేస్తే బాగుంటుంది అని దొంగ చేతికి తాగా ఇచ్చినట్టు సిటీ కాదు సిఐడి కాదు సిబిఐ కాదు ఎవరైతే ప్రధాన పాత్ర పోషిస్తున్నారో సిఐ కావు డిఎస్పీ కావు బాగా చేతికే ఇది ఎంక్వైర్ చేయమని చిన్న కమిటీ అది సప్లై చేసేదానికి అంటే అనిపిసేదానికి ప్రధాన పాత్ర పోషించింది ఆ వంద కోట్ల పైసలు అమౌంట్ నొక్కేసింది ఎమ్మెల్యే కాదు ఈ పోలీస్ అది కాదు కాబట్టి చాలా తెలివిగా ఎందుకంటే అతను చాలా తెలివైనడు ఎందుకంటే గతంలో కూడా ఎంతో మందిని పాఠశాల జాయిన్ చేసుకున్నాడు మీకు అందరికీ తెలిసిందే అటు

ఎవరంటే ఈ గాయకృష్ణాయుడు అనేది ఎందుకంటే నేను ఎందుకు గావి కృష్ణాయుడి అని మాట్లాడతానంటే తనకి గావి గాలి కృష్ణాయుడు అన్న గతంలో కావ్య కృష్ణాయుడు అనేవద్దు కావ్య అనేది ఎవరిదో తెలుసా ఆయన కుటుంబ సభ్యుల పేరు కాదు ఆయన పాటలు కూతురు అనుకుంటాను అని నాకు ఎవరు చెప్పారు అది కూడా ఎంక్వైరీ చేస్తే కాకపోతే సో కాబట్టి ఆ విధంగా పేరు మార్చడం అతనికి తప్పేం లేదు ఆ గాలి కృష్ణావిడీ తన దెవే కాబట్టి ఈ దర్యాప్తు అంతా కూడా ఆ సిఏ గా డిఎస్పీ గా చూస్తా దీన్ని ఈ విధంగా మనం అని ఒక పథకం ప్రకారం దీన్ని ఎమ్మెల్యే గారి డైరీషన్స్ పది రోజులు ఇక్కడ ఉంచి ఆ డబ్బంతా తెప్పించి నొక్కేసి అతన్ని జరుగు పంపించి తర్వాత తెలంగాణ ప్రభుత్వానికి అప్పుడప్పుడు పోలిత పోయి డిపార్ట్మెంట్ అప్పుడప్పుడు జరిగిందని నేను చెప్తాను లైక్ షేర్ సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోల కోసం గంట ని క్లిక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో